ఓం విఘ్నేశ్వరాయ నమః. Mahabharatham Aranyaparvam భీముని ఆవేదన. ద్రౌపది మాటలకు భీమసేనుడు వంతపాడాడు. అన్నయ్య, రాజ్యం మన తండ్రి తాతలది. దానిని నువ్వు అన్యుల పరం చేసి ఇక్కడ ధర్మవచనాలు పలుకుతున్నావు. చెడ్డవారిని ధర్మబుద్ధితో జయించగలమా? అది అసాధ్యమా? పరాక్రమంతో శత్రువులను జయించాలి కానీ ధర్మం ధర్మం అంటూ పలవరించటం తగదు. పరాక్రమం లేనివాడు కుంగిపోవాలి కానీ నీ వంటి వారు కాదు. ఆనాడే శత్రువులను చంపి ఉంటే మనకు ఈ వనవాసం ప్రాప్తించేది కాదు. ఒప్పందాన్ని మీరు అతిక్రమించలేకపోవటము కౌరవులకు చులకన అయింది. అది మన పిరికితనం అనుకుంటున్నారు. నువ్వు అనుసరిస్తున్న ధర్మము మనకు మన బంధువర్గాలకు బాధ కలిగిస్తుంది. శత్రువులను జయించటము, ప్రజల భయాన్ని పోగొట్టటము, దానధర్మాలు చేయటము, యజ్ఞయాగాదులు చేస్తూ బ్రాహ్మణులను పూజించటము క్షత్రియ ధర్మము. కేవలము ధర్మాచరణతో శత్రువులను జయించలేము. మోసాన్ని మోసంతో జయించాలి. ఒప్పందాన్ని పక్కన పెట్టి వాళ్లను జయిద్దాము. రాజులంతా మనకు సహాయం చేస్తారు. కౌరవరాజ్యంలోని ప్రజలు నీ పాలన కోరుకుంటున్నారు అని భీముడన్నాడు. అప్పుడు ధర్మరాజు, నీ మాటలు ధర్మసమ్మతమే కానీ నేను సభలో 12 ఏళ్లు అరణ్యవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసం చేస్తానని చెప్పాను. క్షణిక సుఖాలకు ఆశించి సత్యాన్ని ధర్మాన్ని విడువను. మనకు మేలు జరిగే వరకు వేచి ఉందాము అన్నాడు. భీముడు అప్పుడు, మృత్యువు ఎప్పుడూ మన వెంట పొంచి ఉంటుంది. ఈ జీవితాలు అశాశ్వతం కనుక శాశ్వతం అనుకుని వేచి ఉండటం తగునా? మరణించే ముందు పగ తీర్చుకోవాలి కదా అన్నాడు. శత్రువులపై ప్రతీకారం చేయాలని నా హృదయం తపిస్తుంది. నా తమ్ముల యొక్క ద్రౌపది యొక్క దుఃఖం తీర్చడం కూడా ధర్మము. నా తమ్ముల యొక్క ద్రౌపది యొక్క దుఃఖం తీర్చకుండా ధర్మం దయ అంటూ కూర్చోవటం తగునా? నువ్వు అనుసరించే మార్గము బ్రాహ్మణులకు తగుతుంది కానీ క్షత్రియులకు కాదు. క్షాత్రధర్మం ప్రకారము యుద్ధం చేస్తాము. అడవిలో 12 ఏళ్లు గడపవచ్చు కానీ జనపదాలలో 12 నెలలు గడపటం అసాధ్యము. జగత్ప్రసిద్ధులైన మనము దాగుట అసాధ్యం కాబట్టి తిరిగి అరణ్యవాసము, అజ్ఞాతవాసము ఇలా ఎన్నాళ్ళు? కనుక ఇప్పటి మన 13 నెలల వనవాసము 13 ఏళ్లుగా భావించటంలో తప్పేమీ లేదు అని భీముడన్నాడు. అప్పుడు ధర్మరాజు, నీకు పాండిత్యము, పరాక్రమము, దర్పము ఉన్నాయి. నేను చెప్పేది ఆలోచించు. కౌరవులతో యుద్ధం సామాన్యమైనది కాదు కనుక బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. దూకుడు తగదు. అప్పుడే దైవం మనకు అనుకూలిస్తాడు. ధృతరాష్ట్రుని కుమారులు మహావీరులు, పైగా దుర్మార్గులు. వారికి కర్ణుడు, భూరిశ్రవుడు, శల్యుల అండా ఉంది. రాజసూయంలో మన చేత ఓడింపబడిన రాజులంతా కౌరవ పక్షాన చేరారు. కర్ణుడు మహావీరుడు, కవచకుండలధారి. భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుల వంటి మహాయోధులకు మన పట్ల విరోధం లేకున్నా ధర్మాన్ని అనుసరించి దుర్యోధనుని పక్షాన యుద్ధం చేస్తారు. వారిని ముందుగా జయించి కానీ దుర్యోధనుని జయించలేము. కనుక యుద్ధానికి ఇది తగిన సమయం కాదు. ఇలా చెబుతుండగా వ్యాసుడు అక్కడికి వచ్చాడు.
అప్పుడు ధర్మరాజు వ్యాసుని సాదరంగా ఆహ్వానించి అర్చించాడు. అప్పుడు వ్యాసుడు, నీ మనసులో ఉన్న చింతను గుర్తించే ఇక్కడికొచ్చాను. నేను నీకు ప్రతిస్మృతి అనే విద్యను నేర్పిస్తాను. దానిని నువ్వు అర్జునుడికి ఉపదేశించు. దాని ప్రభావంతో అర్జునుడు అధికంగా తపస్సు చేసి దేవతలను మెప్పించి దివ్యాస్త్రాలు సంపాదిస్తాడు. మీరు ఈ అడవిని విడిచి వేరే అడవికి వెళ్ళండి అని చెప్పాడు. వ్యాసుని ఆజ్ఞ ప్రకారము పాండవులు కామ్యకవనానికి వెళ్ళారు. ధర్మరాజు ఒకరోజు అర్జునునితో, అర్జున, భీష్ముడు ద్రోణుడు దివ్యాస్త్ర సంపన్నులు. వారిని గెలవాలంటే మనకు దివ్యాస్త్ర సంపద కావాలి. వ్యాసుడు ఇందుకు మార్గం చెప్పి మంత్రోపదేశం చేశాడు. నేను నీకు ఆ మంత్రం ఉపదేశిస్తాను. నువ్వు తపస్సు చేసి దివ్యాస్త్రాలు సంపాదించు అన్నాడు. వృత్తాసురుడికి భయపడి దేవతలంతా తమ తమ అస్త్రాలను ఇంద్రునికి ఇచ్చారు. అవి నీకు లభిస్తాయి. పరమశివుని ఆరాధించి పాశుపతాస్త్రం సంపాదించమని వ్యాసుడు ఆదేశించాడు అని చెప్పి అర్జునునికు వ్యాసుడు ఉపదేశించిన ప్రతిస్మృతి అనే విద్యను ఉపదేశం చేశాడు. అన్నానుమతి తీసుకుని అర్జునుడు తపస్సు చేయటానికి గంధమాదన పర్వతం చేరుకున్నాడు. అక్కడ ఒక ముసలి బ్రాహ్మణుడు అర్జునుని చూసి, ఎవరు నీవు? ఇక్కడ ఎందుకున్నావు? ఇక్కడ శాంతస్వభావులైన బ్రాహ్మణులు తపమాచరించే ప్రదేశము. ఆయుధధారివైన నీకిక్కడ ఏమి పని? నీ ఆయుధాలు విడిచిపెట్టు అన్నాడు. అప్పుడు అర్జునుడు చలించకుండా స్థిరంగా నిలబడ్డాడు. అతని సాహసానికి మెచ్చి బ్రాహ్మణుని రూపంలో ఉన్న ఇంద్రుడు అర్జునుడికి ప్రత్యక్షమయ్యాడు. నీ ధైర్యానికి మెచ్చాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు అర్జునుడు, నాకు దివ్యాస్త్రాలు కావాలి అన్నాడు. ఇంద్రుడు, అవి ఎలాగూ లభిస్తాయి, అమరత్వం కావాలా అని అడిగాడు. అర్జునుడు, ముందు నాకు దివ్యాస్త్ర సంపద కావాలి, అవి నాకు ప్రసాదించండి అన్నాడు. అయితే ఇంద్రుడు, అయితే నువ్వు ముందు పరమేశ్వరుని గురించి తపస్సు చెయ్యి అన్నాడు.